ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉండ్రాళ్ల తద్ది రాబోతుంది కదండి. అది సెప్టెంబర్ నెలలో పదకొండవ తేదీ వచ్చిందా, పన్నెండవ తేదీ వచ్చిందా, ఈ ఉండ్రాళ్ల తద్ది విశిష్టత ఏమిటి, ఈ ఉండ్రాళ్ల తద్ది చేయటం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, తేదీ, తిథి, వార, నక్షత్రాలతో సహా పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూస్తారని ఆశిస్తున్నాను. అలా చూస్తేనే మీకు ఈ వీడియో బాగా అర్థమవుతుంది. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సంప్రదాయంలో నోములకి, పూజలకి ఎంతో ప్రత్యేకత ఉంది. స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు అనేక నోములని మన పెద్దలు, ఋషులు, మునులు ఏర్పాటు చేశారు. స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు అనేక నోములైతే ఉన్నాయండి. పురాణాల ప్రకారం భాద్రపద బహుళ తదియ రోజున ఉండ్రాళ్ల తద్ది నోముని నోముకుంటారు. అయితే ఈ నోముని పెళ్లి కాని వారు చేస్తే మంచి భర్త లభిస్తాడని, వివాహమైన వారు ఐదేళ్ల పాటు ఈ నోముని ఆచరిస్తే సుమంగళిగా ఉంటారని పురాణాల ద్వారా మనకి తెలుస్తున్నది. ఈ ఉండ్రాళ్ల తద్ది నోముకు మోదక తృతీయ అనే పేరు కూడా ఉంది. ఉండ్రాళ్ళని నివేదన కలిగిన నోము కాబట్టి ఈ నోముకు ఉండ్రాళ్ల తద్ది అనే పేరు వచ్చింది. ఈ వ్రతము రెండు రోజులు నోముకుంటారు. ఈ ఉండ్రాళ్ల తద్ది రెండు రోజుల పండుగ. సాక్షాత్తు పరమశివుడే ఈ వ్రత కథ గురించి, వ్రత విధానాన్ని గురించి వివరించినట్లుగా మనకు పురాణాల ద్వారా తెలుస్తున్నది. కొత్తగా పెళ్ళైన వారు తమ వివాహమైన మొదటి సంవత్సరం వచ్చే భాద్రపద తదియ రోజున, ఉండ్రాళ్ల తద్ది రోజున ఈ నోమును ప్రారంభిస్తారు. ఐదు సంవత్సరాలు చేస్తారు. ఈ రెండు రోజుల కార్యక్రమం ముందు రోజు భాద్రపద విధియ రోజున ఐదుగురు బ్రాహ్మణ ముత్తైదువులకు గోరింటాకు, ముద్ద పసుపుని, కుంకుమ, అలాగే కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవటానికి రండి అని ఆహ్వానిస్తారు. ముత్తైదువులు నోము ఆచరించేవారు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ముత్తైదువులు, మహిళలు నోమును ఆచరించేవారు రెండవ రోజు అంటే భాద్రపద తృతీయ రోజున ఉదయాన్నే అభ్యంగన స్నానం ఆచరించి ముగ్గురి ఇళ్లల్లో ఉయ్యాల ఊగాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండాలి. సాయంత్రము బియ్యపు రవ్వతో చేసిన ఉండ్రాళ్లను తయారు చేసి ఐదు ఉండ్రాళ్ళని గౌరీదేవికి వాయనం ఇవ్వాలి. అలాగే ఐదుగురు ముత్తైదువులకి ఈ ఉండ్రాళ్ళని వాయనంగా ఇవ్వాలి. సమస్త శుభాలు కలగాలని మధ్యాహ్నం గౌరీ పూజ చేసుకోవాలి. ఐదు దారపోగులను తీసుకుని పసుపు రాసి ఐదు ముడులు వేసి అటువంటి తోరాలు ఏడు తయారు చేసి అమ్మవారి పక్కనే ఉంచి పూజ చేసుకోవాలి. ఈ ఏడు తోరాలలో ఒకటి అమ్మవారికి, ఒకటి నోముకున్న వారికి, మిగిలిన ఐదు ఐదుగురు ముత్తైదువులకి కట్టాలి. బియ్యపిండిలో బెల్లము, కొద్దిగా ఆవు నెయ్యి కలిపి పచ్చి చలిమిడి చేసి ఐదు ఉండ్రాళ్లను చేయాలి.
నైవేద్యంగా సమర్పించాలి. గౌరీదేవి అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో కానీ, పంచోపచారాలతో కానీ, షోడశోపచారాలతో కానీ పూజ చేసుకుని చేతిలో అక్షంతలు తీసుకుని వ్రత కథ చదువుకోవాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చిన తర్వాత ఉపవాస దీక్షను విరమించుకోవాలి. ఈ నోముని పుట్టింట్లో కానీ అత్తింట్లో కానీ పట్టుకుని మొదలుపెట్టవచ్చు. ఈరోజు వాయన స్వీకారం సాక్షాత్తు ఆ గౌరీదేవి అమ్మవారే స్వీకరిస్తారని భక్తుల నమ్మకం. ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఉండ్రాళ్ల తద్ది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, తిథి సెప్టెంబరు తొమ్మిదవ తేదీ మంగళవారము రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషములకు ప్రారంభమవుతుంది. సెప్టెంబరు పదవ తేదీ బుధవారము రాత్రి ఆరు గంటల యాభై నిమిషముల వరకు ఈ తదియా తిథి అయితే ఉంటుందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భాద్రపద బహుళ తదియ తిథి అనేది సెప్టెంబర్ పది బుధవారం రోజున నిర్వహించుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తదియ నోమును సెప్టెంబర్ పదో తేదీన నిర్వహించుకోవాలి. అలాగే ఈ రోజు నక్షత్రం రేవతి నక్షత్రం అండి. రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషముల వరకు ఈ రేవతి నక్షత్రం ఉందండి. ఈ రోజు వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.